తిరుపతి రూరల్ సాయినగర్ పంచాయతీ జయనగర్లో నివాసాల మధ్యలో మద్యం దుకాణం వద్దంటూ గత మూడు నెలలుగా స్థానిక ప్రజలు ఉద్యమిస్తున్న విషయం విదితమే. ఎక్సైజ్ అధికారులు చర్యలు తీసుకోపోవడంతో సాయినగర్ సర్పంచ్ డివి రమణ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ శాఖ మంత్రి కొనిదెల పవన్ కళ్యాణ్కు ఫిర్యాదు చేశారు. స్పందించిన ప్రభుత్వం ఈ మేరకు చిత్తూరు ఎక్సైజ్ అధికారి సుబ్రహ్మణ్యంను విచారణాధికారిగా నియమించారు. శనివారం ఆయన జయనగర్లోని మద్యం దుకాణం వద్దకు చేరుకొని అటు స్థానికులతో పాటు ఇటు మద్యం దుకాణ యాజమాన్యంతో చర్చించారు. రోడ్డుపై కల్వర్టులపై ఈ మద్యం దుకాణం వల్ల మద్యం సేవించే వారి సంఖ్య పెరుగుతోందని స్థానిక మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎక్సైజ్ సిబ్బంది లింగేశ్వర్ నగర్ సర్పంచ్ కోటేశ్వరరావు, రిటైర్డ్ బ్యాంక్ అధికారి జయరాం నాయక్, ప్రతాప్ రెడ్డి ప్రతాప్ రెడ్డి అమాస పరమేశ్వరి, సిఎస్ రమణ, శ్రీనివాసులు, జయముని, దస్తగిరి, గీత, జయమ్మ, సుగుణమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ చట్టాన్ని గౌరవిస్తాం సార్. చట్టం ఇక్కడే కాదు సార్, రాజ్యాంగబద్ధంగానే మేము ఉండాం సార్. మొన్ననే కోర్టు కూడా చెప్పింది, మేము ఏదన్నా నిర్ణయం తప్పు చేస్తే కూడా మీరు వ్యతిరేకించండి చెప్పి తీర్పిచ్చింది సార్. మీరు కూడా చూశారు, మీరు మాట్లాడమన్నారు.
ఇప్పుడైతే ఇప్పుడై
మేము తప్పుని చెప్పడంలా, మా ఏరియాలో మాకు వద్దంటున్నాం అంతే. ఏడన్నా పెట్టండి, మేము సహకరిస్తాం. చివర్లో పెట్టండి, సహకరిస్తాం. లేదనుకుంటే ఇంక వదిలేద్దాం సార్. మేము అందుకే సీఎం గారిని అడిగాం, పర్మిషన్ అడిగాం, నిరాహార దీక్ష టైం ఏంటి, ఇక్కడే టెంట్ వేసుకుని కూర్చుంటాము, ఇంకా ఆడేసి వస్తాం సార్. ఇది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. నేను ఎవరి జోలికి పోను, షాప్ నిర్వాహకులు నా స్నేహితులు, నేను కాదన్ను, నాకు వాళ్ళ మీద వ్యతిరేకత లేదు, దీనికి వ్యతిరేకం కాదు, గవర్నమెంట్ వ్యతిరేకం కాదు. మా ఊర్లో వద్దు, సవారు సెంటర్లో నేను పెట్టుకోండి, లేకపోతే ఇక్కడే టెంట్ వేసి కూర్చుంటాము. హండ్రెడ్ పర్సెంట్ సార్ మేము పర్మిషన్ అడుగుతున్నాను. పర్మిషన్ ఇవ్వకపోయినా కొద్ది రోజుల తర్వాత ఏడే టెంట్ వేసుకుంటాం. మా మా ప్లేస్ అది, మా వాళ్ళ ఫ్రెండ్దే, ఆడే కూర్చొని వస్తాం సార్. అంతే. ఎత్తకపోయినా మాత్రం మా నిర్ణయం ఇంతే సార్. మేము ప్రజల కోసం సార్, మేము ఇంకోటి కాదండి సార్. మీరు ఎందుకంటే గ్రూప్ వన్ ఆఫీసరు, తమరికి అన్నీ తెలుసు సార్. మీరు వస్తున్నారంటే సమస్య పరిష్కారం దొరుకుతుందని ఆశపడుతున్నాం సార్. మేము మాట్లాడిన దాంట్లో ఏమన్నా తప్పు ఉంటే చెప్పండి సార్. ఈ టైంలో ఏం తెలియదు.
తప్పేం లేదండి, మీ బాధ మీరు చెప్తున్నారు. కానీ మ్యాటర్ అనేది కోర్టులో ఉన్నప్పుడు ఎవరు మన సొంత డెసిషన్ మేము కానీ
అవును, కోర్టు వారే చెప్తున్నారు, మమ్మల్ని తప్పు ఉంటే చెప్పమంటున్నారు. మీరు తెలియజేయండి సార్, తమరు తెలియజేయండి, ప్రజలు వ్యతిరేకిస్తున్నారు.
అదే ఏదైనా పద్దెనిమిది హియరింగ్ వచ్చినంత వరకు ఎవరేం చేయలేము కదా.
అవును సార్, తమరు చెప్పారు సార్, పద్దెనిమిది వరకు మేము మాట్లాడము, అప్పటి వరకు అయినా తమరు
మేము చేసినా ఎవరేం చేయలేము. ఆ కోర్టు హియరింగ్ లో కోర్టు ఏం చెప్తుందో దాన్ని బట్టే ఎవరైనా లోపరుచుకోవాలి. కోర్టు తీసేయమంటే మేము ఇక్కడ ఉండించడానికి లేదు, వాళ్ళు ఉండించడానికి లేదు. మీరు ఉండించుకోవాల్సిన మీరు నిర్ణయం మాత్రం మీరు ఉండించాలన్నా ఉండించడానికి లేదు. కోర్టు ఏం చెప్తుందో దానికి అందరూ కట్టుబడి ఉండాలి. సో కౌంటర్ కూడా మేమే వేయాలి.
ఏమండి అది తమరే డిపార్ట్మెంట్ ఇది చూపించండి
పబ్లిక్
అట్లాగే అట్లాగే మీకు ఈ ఫైల్ అంతా ఉంది కదా సార్, ఇతను ఈ రోజు గ్రామ సభ, ఇవాళ గ్రామ సభ, పద్నాలుగు స్వచ్ఛంద గ్రామ సభ తీసుకో పెట్టండి.
ఎందుకంటే పబ్లిక్ ప్లేస్ న్యూసెన్స్ ఇప్పుడు తాగాలనుకున్నది ఎక్కడైనా తాగుతారు సార్. అది డోర్ స్టెప్ లోనే ఉండాల్సిన అవసరం లేదు. కొద్దిగా అవసరం ఎవరికి ఇబ్బంది ఉండదు. పబ్లిక్ ఇరవై నాలుగు గంటలు లేడీస్ వెళ్తూ ఉంటారు. ఇక్కడే లేడీస్ బ్రాంచ్ ఇది. అంటే పబ్లిక్ నూట యాభై గ్రూపులు ఏమో ఉన్నాయి. ఒక గ్రూప్లో పది ఇరవై మంది ఉంటారు. మొత్తం ఇరవై నాలుగు.
మరి కలెక్టర్ గారు ఉండాలి, కలెక్టర్ గారు ఉండాలి, కలెక్టర్ గారు ఏం చెప్పి మరి గాంధీ షాపు బ్రాంతి షాప్ వద్దని కూడా నన్ను చేయలు పెట్టండి. బ్రాంతి షాపు వద్దని గ్రామం అంతా కూడా మా గ్రామ పంచాయతీలో ఎలాంటి మద్యం షాపులు వద్దనేసి, జనావాసాల మధ్య వద్దనేసి, బయట ఏమైనా పెట్టుకొని మేము వద్దని, కానీ గ్రామంలో మాత్రం బ్రాంతి షాప్ వద్దని గ్రామస్తులందరూ కూడా గ్రామ సభలో కూడా తీర్మానం చేశారు. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టి పెట్టి తీసుకెళ్ళారు. మరి ఇప్పుడే మొన్ననే చూశారు.